ఇది స్కూల్స్ రీఓపెన్ చేసిన తరుణం. ఈ తరుణంలో అంటే ఒక నెల క్రితం వచ్చిందో ఎప్పుడు వచ్చిందో చూడలేదు కానీ ఈ 11 అనే ఒక సినిమా కమ్ ఓటీటీ మూవీ చూశా. మన నవీన్ చంద్ర ఇందులో హీరో క్యారెక్టర్. సరే, ఇందులో ఈ హత్యలు చేసే క్యారెక్టర్ ఎవరనేది నేను ఈజీగానే పసిగట్టాను. కానీ ఆ మధ్యలో ఒక ఎపిసోడ్ ఉంది చిన్నపిల్లలది. ఎంత బాధాకరంగా ఉందంటే ఇప్పుడు మాట్లాడుతున్నా కూడా గిర్రం తిరుగుతున్నాయి అన్నమాట. ఇలాంటి సినిమాలు తీయకండ్రా దయచేసి. సమాజంలో ఇలాంటి సైకోలు ఉంటారు కానీ ఇలాంటివి చూసినప్పుడు చాలా అంటే చాలా బాధగా ఉంటుంది. ఎలాంటి సైకోల సమాజంలో మనం బతుకుతున్నాము అని. కానీ అదే పనిగా అవే చూపిస్తూ, అదే పనిగా అంటే దాన్ని గ్లోరిఫై చేసి సొసైటీలో ఇలాంటి వాళ్ళు ఉంటారు, చిన్నతనం నుంచే ఉంటారు, పసిపిల్లల్ని ఏడిపిస్తూ ఉంటారు, వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళు అయినా సరే ఇలాంటి ఏమంటారంటే ఈ పైశాచిక ఆనందం పొందేవాళ్ళు ఉంటారు అంటే బాధగా ఉంటుంది. అలా ఒక తన తమ్ముడిని పోగొట్టుకున్నటువంటి హీరో, తమ్ముడు కావచ్చు అన్న కావచ్చు, ఆ పోగొట్టడానికి కారణమైనటువంటి వారందరినీ చంపడమే ఇందులోని కథాంశం. మీకు ట్విస్ట్ కానీ ఇంకొకటి కానీ ఏమైనా చెప్పేసినా సరే కానీ కొద్దిగా దయతో ఉండండి చిన్నపిల్లల పట్ల. వాళ్ళు సొసైటీలో పెరిగి పెద్ద అయిన తర్వాత ఎలా మారతారు, లేదంటే మధ్యలోనే ఎందుకు తనువు చాలిస్తున్నారు అంటే ఇదే కారణం. మీకు పెద్ద పెద్ద స్కూల్స్లో ఎలా టార్చర్ పెడతారు చూసాము మనం, తల్లిదండ్రులు ఎట్లా టార్చర్ పెడతారు చూస్తున్నాము, ప్లస్ తోటి పిల్లకాయలు ఎలా టార్చర్ పెడతారు అనేది కూడా చూస్తున్నప్పుడు మనకి కొన్ని సన్నివేశాలు చూసినప్పుడు ఏంటంటే అనిపిస్తుంది, ఇది ఇలా ఎందుకు చేస్తున్నారా, కొద్దిగా దయ, వాళ్ళన్నా కాస్త జాగ్రత్త పడవచ్చు కదరా చిన్నపిల్లాన్ని టార్చర్ చేస్తుంటే అని చెప్పాలనిపిస్తూ ఉంటుంది. నేనైతే ఏంటంటే ఇలాంటి సినిమాలు చూసి మనసు వికలం కావడం కంటే తీయకుండా ఉంటే బెటర్ కదా అనిపిస్తుంది. మీలో పెద్ద టాలెంట్ ఉంది డైరెక్టర్లో, కాదనట్లా, కానీ కొన్నాళ్ల పాటు వెంటాడే బాధను ఎందుకు పంచాలి సినిమాల ద్వారా. 11 ఆ సినిమా పేరు. బై.